హాయ్ మల్లారెడ్డి కాలేజ్, ఎలా ఉన్నారు? అసలు మీ ఎనర్జీ, జోష్, అబ్బాబాబా సూపర్ అంతే. మీ స్టూడెంట్స్కి చెప్పే ఏంటంటే ఒకటే, మీ ఏం 10th mile అయితే aim for the 11th mile, అదే ఇది పాటించాడు. అందుకే సార్ ఇవాళ ఈ రేంజ్లో ఉన్నాడు. సార్ ఇవాళ మీ యానివర్సరీ కాబట్టి నాకు చిన్న వరం ఇస్తారా? చిన్న వరం. మార్చ్ 28 నాడు మళ్ళీ పిల్లలకి హాలిడే ఏమైనా ఇస్తారా?
మా పిల్లలు వద్దన్నా కానీ మీ సినిమా చూస్తారు.
పాలమిండు పూలమిండు మాకు తెలుసు, కానీ ఎప్పుడైనా మీరు డ్యాన్స్ చేసిండ్రా? ఇవాళ మా స్టూడెంట్స్ కొరకు, మా కొరకు, నాతో పాటు మీ 49th anniversary సందర్భంగా చిన్న ఒక డ్యాన్స్ స్టెప్ వేయాలి మీరు. Thank you, thank you so much. So March 28న సినిమాకి రండి, థియేటర్లో రచ్చ లేపుదాం. ఇది నా ప్రామిస్.